ఈ ముసాయిదా యాక్ట్ మీద చర్చా కార్యక్రమానికి విచ్చేసిన నిజామాబాద్ అర్బన్ ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా ఐడిసిఎంఎస్ చైర్పర్సన్ గారికి, మార్క్ఫెడ్ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా తెలంగాణ ఉర్దూ అకాడమీ ప్రెసిడెంట్ గారికి, ఏసీఎల్బి గారు, ఏసీ రెవెన్యూ గారు, ఏసీయూటీ, ఇక్కడికి విచ్చేసిన రైతులు, అదేవిధంగా revenue employees, retired employees, lawyers, చాలా డిఫరెంట్ ఫీల్డ్స్ నుంచి కూడా వచ్చారు. మీడియా వాళ్ళందరికీ కూడా నమస్కారాలు. మనకి ఏదైతే ముసాయిదా యాక్ట్ అనేది మనకి ప్రిపేర్ చేశారో, సో ఆల్రెడీ అది సిసిఎల్ఏ వెబ్సైట్లో ఉంచడం జరిగింది. సో సిసిఎల్ఏ వెబ్సైట్లో ఉంచి మనకి త్రూ అవుట్ అంటే not only Telangana, entire country నుంచి కూడా ఏమైనా సజెషన్స్ దాని గురించి కూడా మనకి ఆహ్వానించడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం వారు. సో దాని ప్రకారంగా చాలా మంది సజెషన్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. బట్ మనకి ప్రభుత్వం ఆదేశాల ప్రకారం ఇరవై మూడు వరకు డేట్ ఉండేది. బట్ రీసెంట్ వీడియో కాన్ఫరెన్స్ లో హానరబుల్ రెవెన్యూ మినిస్టర్ గారు చెప్పడం ఏమంటే కొంత టైం ఎక్స్టెండ్ చేస్తాము, సో ఎవ్రీ డిస్ట్రిక్ట్ లో కూడా దీని మీద చర్చ జరిగి జిల్లాలో కూడా డిఫరెంట్ సెక్టార్స్ నుంచి కూడా సజెషన్స్ తీసుకొని పంపించమనడం జరిగింది. సో అందులో భాగంగా మనము public representatives, farmers, retired employees, current working చేస్తున్న రెవెన్యూ ఎంప్లాయీస్ అందరిని కూడా ఈ రోజు మనము ఆహ్వానించడం జరిగింది. సో అందరు కూడా అంటే బ్రీఫ్ గా ఫస్ట్ యాక్ట్ గురించి చెప్పడం జరిగింది. సో అందరు కూడా ఈ సజెషన్స్ ఇస్తున్నారు. సో ఇది కంటిన్యూ అవుతుంది. సో మీరు అందరు కూడా ఏదైతే అంటే ముఖ్యంగా ఇప్పుడు పనిచేస్తున్న వాళ్ళు కూడా మీరు ప్రెసెంట్ ఉన్న దాని ప్రకారంగా ఏదైతే ఆన్లైన్ సిస్టమ్ ఉందో, అంటే మనకి నెక్స్ట్ కూడా ఆర్ఓఆర్ పోర్టల్ అనేది మనకి యాక్ట్ లో డ్రాఫ్ట్ యాక్ట్ లో మెన్షన్ చేశారు. సో కాబట్టి ఫ్యూచర్ లో కూడా సేమ్ మనకి ఆన్లైన్ పోర్టల్ ద్వారానే ఈ రిజిస్ట్రేషన్స్ కానీ గ్రీవెన్స్ రిడ్రెసల్ ఉంటుంది కాబట్టి సో దాంట్లో కూడా ఎటువంటి మోడిఫికేషన్స్ చెయ్యొచ్చు అనేది కూడా మీరు చెప్పండి. సో డైలీ చాలా మంది ఫార్మర్స్ వస్తూ ఉంటారు కాబట్టి ఆ గ్రీవెన్సెస్ ఏమున్నాయో జనరల్ గా సో అవి క్విక్ గా రిజాల్వ్ అయ్యే విధంగా, సో అదే విధంగా మనకి ఫార్మర్స్ ఇప్పుడు ఒక మంచి పాయింట్ చెప్పారు, అంటే మ్యుటేషన్ అండ్ రిజిస్ట్రేషన్ అనేది సో ఇప్పుడు ఆటోమేటిక్ గా జరుగుతుంది. కొంత ఏదో టైం ఇచ్చారు, దా దాన్ని ఒకసారి రీవెరిఫై చేయమని. సో అలాంటి పాయింట్స్ ఏమైనా మీరు చెప్తే ఖచ్చితంగా మీరు చెప్పిన అన్ని సజెషన్స్ కూడా గవర్నమెంట్ కి ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఏమున్నా కూడా ఎంత టైం అయినా కూడా ఈ రోజు అవన్నీ కూడా మెన్షన్ చేయండి. సో తర్వాత After one week fifteen days వచ్చి ఇలా చేయండి సార్, అలా చేయండి అని సజెషన్స్ ఇస్తే అప్పుడు మనకు టైం అయిపోతుంది. సో కాబట్టి ఇప్పుడు ఉన్న ఆఫీసర్స్ కూడా అంటే మేమేదో ప్రెసెంట్ ఉన్న దానికి ఎగ్నెస్ట్ గా చెప్తే ఏమనుకుంటారో అని కాకుండా, సో మీకు డే టు డే లైఫ్ లో ఏమి ఇష్యూస్ వస్తున్నాయి అనేది మీరు రైజ్ చేయండి. సో ఆఫ్టర్ that అంటే గవర్నమెంట్ అవన్నీ విశ్లేషించిన తర్వాత ఆఫ్టర్ ప్రాపర్ అనాలిసిస్ డెసిషన్ తీసుకుంటారు. బట్ మన సైడ్ నుంచి అయితే ఏవైతే మీరు అంటే ప్రజలకు అంటే రైతులకి మంచి జరుగుద్ది అనుకుంటున్నారో ఆ విధంగా ఖచ్చితంగా మీ సజెషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడానికి ఇనిషియేషన్ తీసుకున్న మన నిజామాబాద్ రెవెన్యూ అసోసియేషన్ కి కృతజ్ఞతలు. అంటే వాళ్ళే మొత్తం మొబిలైజ్ చేసి అందరికీ కోఆర్డినేట్ చేసుకొని బాగా ఆర్గనైజ్ చేశారు. సో వాళ్ళకి thanks చెప్పుకుంటూ ఇది కంటిన్యూ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir.